పశ్చిమంలో రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చేస్తున్నావ్. నువ్వు దమ్మున్నోడివి. ప్రజా దర్బార్లో ప్రజల పక్షాన నుంచొని సేవ చేసే సేవకుడివి. పశ్చిమ నియోజకవర్గంలో సుజనా నేతృత్వంలో అచ్చు బొమ్మ ఆటలకు సెలవు. సుజనా జమానాలో ఓనర్ కి కోపం లేదు, కూలోడికి జీతం లేదు. పశ్చిమంలో ఇచ్చిపుచ్చుకునే రాజకీయాలకు స్వస్తి పలికిన సుజనా దర్బార్లో సేవ చేయటమే తప్ప లంచాలకు తావులేదు. పైరవికారులకు నిలయం కాదు సుజనా దర్బార్. ఖబర్దార్ అంటున్న చౌదరి. సుజనా ఇలాఖాలో నియోజకవర్గంలో చెడ్డ పేరు తెస్తే ప్రజలకు ఇబ్బంది కలిగించినా ఎవరిని వదిలిపెట్టను. సుజనా షేర్ నేరుగా వార్నింగ్. భారతదేశ రాజకీయాల్లో గాని రాష్ట్ర రాజకీయాల్లో గాని పశ్చిమ నియోజకవర్గంలోనైనా ఆట వేట రెండూ చౌదరివే. ఖామోష్ పైరవికారులారా, 3.5 సంవత్సరములు ఏమీ ఉండదు, ఇంకా దుకాణం సర్దేసుకోండి. సుజనా దర్బార్లో అంతా ప్రజాహితమే.
ఒక నెల రోజుల్లో రోడ్లన్నీ కూడా పూర్తవుతాయి. మొదట గ్రావెల్ రోడ్ వేసి ఆ తర్వాత నెక్స్ట్ టైం మళ్ళీ బడ్జెట్ రిలీజ్ అయినప్పుడు సిమెంట్ రోడ్లు వేయాలని చెప్పి ప్లాన్ చేస్తున్నాం. ఇంకా ప్రజలు కనుక ఇంకేదన్నా సమస్యలు ఉంటే కూడా మా నోటీసులో పట్టండి, పట్టుకొస్తే వెంటనే టేకప్ చేద్దాం. దాంతోపాటు పశ్చిమ నియోజకవర్గంలో ముఖ్యంగా ఎవరైనా సరే, ఏ పార్టీ వాళ్ళైనా దేనికైనా సరే, ఏ సమావేశాలకైనా ఏ ఫంక్షన్స్కైనా ఉత్సవాలకైనా దేనికి కూడా ప్రజల దగ్గర చందాలు మాత్రం వసూలు చేయడానికి వీలు లేదు అనేది మన సిద్ధాంతం మొదల నుంచి కూడా చెప్తా ఉన్నాను. మీకు గనక ఎవరైనా కనుక ఆ విధంగా కనుక చందాలు వసూలు చేయడానికి వస్తే మాత్రం ఎమ్మెల్యే ఆఫీస్కి తెలియపరచండి. ఎవరికి చందాలు ఇవ్వవలసిన అవసరం లేదు. ఇది మీకు ఈ పత్రికా ముఖంగా చెబుతా. ముఖ్యంగా ఏంటంటే కొన్ని నా నోటీసులోకి వచ్చినాయి కాబట్టి చెప్తా ఉన్నాను. డెఫినెట్గా ప్రజానీకం అంతా కూడా ఏదైనా అవసరం ఉంటే పార్టీ లెవెల్లో మేము చూసుకుంటాం. కూటమి ప్రభుత్వం మూడు పార్టీలు మేము మాట్లాడుకొని మేము చేసుకుంటాం. ప్రజలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ చందా ఆ చందా దేనికి ఏ ఈ ఉత్సవానికి ఆ ఉత్సవానికి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదని మరొకసారి తెలియపరుస్తాం. ఓకే.